Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ పాలకూర ఆలుగడ్డ. పాలకూర తినని వాళ్ళు కూడా ఈ కర్రీ మంచిగా తింటారు ఇట్లా చేసి పెడితే. ఒక ప్యాన్ హీట్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. రెండు ఆలుగడ్డలు, ఒక ట్వంటీ పాలకూర కట్టలు, ఒక ఆనియన్, ఒక సొయ్యకూర కట్ట, ఒక మెంతికూర కట్ట. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ యాడ్ చేసుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఇది పెద్ద మెంతెం కూర, సొయ్య కూర, ఇవి రెండు యాడ్ చేసుకొని అది కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆలుగడ్డలు, రెండు ఆలుగడ్డలు ఇవి చిన్నవి, ఆలుగడ్డ వేసి అవి ఆలుగడ్డ కొంచెం మంచిగా ఆయిల్లోనే కుక్ అయ్యి కొంచెం ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది పాలకూర సన్నగా కట్ చేసుకొని ఉప్పులో వేసి కడిగి పెట్టుకున్న పాలకూర పాలకూర యాడ్ చేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద పెడితే మనకు మొత్తం వాటర్ వచ్చేస్తాయి. ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టమాటో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. టమాటో వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు వాటర్ అన్నీ వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంత కారం యాడ్ చేసుకోవాలి. అది మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ కరివేపాకు పౌడర్ యాడ్ చేయండి. కరివేపాకు పౌడర్ ఇది, కరివేపాకు పౌడర్ లేకపోతే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క two to three minutes cook చేసుకోండి. మనకి yummy yummy పాలకూర ఆలుగడ్డ ఫ్రై రెడీ. ఇది టిఫిన్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి మనకి చాలా హెల్దీ. పాలకూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా మంచిగా తింటారు. చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.